ఐక్యమత్యంగా ఉన్న కులాన్ని విడగొట్టేందుకే కొంతమంది రాజకీయ నాయకులు తమ కులానికి చెందిన మరో వ్యక్తితో కలిసి కోర్టు నుండి నోటీసులు పంపించారని వెంకటాపూర్ కురుమ సంఘం నాయకులు అన్నారు. సిద్దిపేట రూరల్ మండల పరిధిలోని వెంకటాపూర్ గ్రామంలో అరవై మంది కురుమ కులస్తులు కుల సంఘం కార్యాలయం వద్ద నిర్వహించిన మీడియా సమావేశంలో మాట్లాడారు. గత సంవత్సరం మే నెలలో కులం తరపున తలా రెండు లక్షల రూపాయలు వేసుకుని గ్రామంలో రెండెకరాల జాగను కొనుగోలు చేశామని, అందులో బీరప్ప దేవాలయ నిర్మాణం చేసి అంగరంగ వైభవంగా దేవాలయ నిర్మాణాన్ని చేపట్టినట్లు తెలిపారు. కాగా దేవాలయ నిర్వహణ కోసం ఆ భూమికి తమ కులానికి చెందిన కోటగిరి ఆంజనేయులు అనే వ్యక్తికి లీజుకివ్వగా అతను ఆ పొలంలో అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడమే కాకుండా సంవత్సర కాలంగా ఎలాంటి లీజు డబ్బులు చెల్లించలేదని ఆరోపించారు. డబ్బులు చెల్లించమని అడిగితే తిరిగి తమ కుల సంఘం సైతం తనదే అంటూ నోటీసులు పంపించాడని తెలిపారు. ఇప్పటికైనా తమ కులంపై కక్షపూరిత చర్యలు మానుకోవాలని, లేని పక్షంలో కులస్తులంతా ఏకమై నిరసనకు దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సంఘం అధ్యక్షుడు కోటగిరి ఎల్లయ్య, నాయకులు బట్ట ప్రభాకర్, కోటగిరి ప్రభాకర్, పులి సత్తయ్య పాల్గొన్నారు.
కులానికి సంబంధించి మరియు బీరప్ప నిర్మాణ బీరప్ప గుడి నిర్మాణానికై ఒక రెండు ఎకరాల ల్యాండ్ కొనుక్కొని అక్కడ బీరప్ప గుడి నిర్మాణం చేసుకోవడం జరిగింది. రెండెకరాల భూమిని కోటగిరి ఆంజనేయులు అనే వ్యక్తికి లీజుకి ఇద్దామని చెప్పి అనుకున్న తర్వాత ఆయన గతంలో ఈ భూమి కొనుగోలుకు మరియు గుడికి సంబంధించినటువంటి అమౌంటు అవి కూడా కట్టడం లేదు. దాంతోపాటు కౌలుకి ఇచ్చిన అమౌంట్ కూడా ఏమి ఇయ్యలేదు. లీజు రద్దుకు చేస్తే ఆయన వేరే దుర్బుద్ధితో కొంతమందికి రాజకీయంగా కానీ మిగతా రకంగా కానీ లబ్ధి చేకూరదనే ఉద్దేశం కొద్దీ ఆయనను ఎర్రలాగా వాడుకొని ఎవరైతే ముందు మాట్లాడతారో వాళ్ళ పేర్లు పెట్టుకుంటూ వాళ్ళ మీద పోలీస్ కేసులు పెట్టడం జరిగింది. ఈ భూమిలో నాకు హక్కు ఉంటుంది, నాకు ఎట్లా రద్దు చేస్తారని మళ్ళీ నిన్నగాక మొన్న కోర్టు నుంచి లీగల్ నోటీసు, అడ్వకేట్తో లీగల్ నోటీసు పంపించడం జరిగింది. ఇంత మనిషి క కలిసిమెలిసి ఐక్యంగా ఉన్నటువంటి కులాన్ని విడగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు కాబట్టి నువ్వు ఇప్పటికైనా ఆంజనేయులు మారి మంచి బుద్ధితోటి సక్రమంగా పోయి అందరితోని కలిసిమెలిసి ఉండాలని చెప్పి, మా వ్యక్తి మాతోని కలిసి ఉంటేనే బాగుంటుందని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటున్నాము.
మరి అరవై నాలుగు పాలు ఉన్నాయి ఈడ సభ్యత్వం. అందరు పొత్తులో ఒక జాగా కొనుక్కున్నాం, మేము సంఘం కట్టుకున్నాం. అందుకెళ్ళి ఒక్కడు పోయి మమ్మీ మీద కేసులు చేసుకుని జాగా నాదే అంటుండు, ఇలా ఆఫీస్ నాదే అంటుండు. అంజయ్య అనే వ్యక్తి వానికి ఒక రెండు నెలలు లీవ్కి ఇచ్చినందుకు మొత్తం జాగానే నాదే అంటాడు వాడు. దాని మీద నోటీసులు పంపిండు, మాకు కేసులు పెడుతుండు. మా కులం సంఘం, కుల సంఘంది మా బీరప్ప గుడిది జాగా దేవాలయం కట్టుకున్నాము. అక్కడ ఇలా వానికి ఒక సంవత్సరం ఇచ్చినందుకు ఇంత పాపం చేస్తాడు మమ్మల్ని. జాగా నాదే అంటుండు, ఈడ సంఘం నాదే అంటుండు, వాని పేరున్నదని.